హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. తృప్తిగా భోజనం చేయాలంటే ఎన్నో రకాల కూరలు ఉండాల్సిన పని లేదు కదా. టేస్టీగా ఒక్క పచ్చడి ఉన్నా చాలు కదండి. ఇప్పుడు చేసుకునే బెండకాయ పచ్చడి కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడన్నా తిని చూసారా? తినకపోతే మాత్రం ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ బెండకాయ పచ్చడి జిగురుతనం వల్ల ఇట్లా ముద్ద నోట్లో పెట్టుకోగానే ఇట్లా జారిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ ఒకటి పెట్టేసుకొని 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. నేను బెండకాయలు పావు కిలో తీసుకున్నాను, 250 గ్రామ్స్. వీటిల్ని చిన్న సైజు ముక్కల్లా కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ ప్యాన్లో వేసుకోవాలి. తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకోండి. నేను తీసుకునే కాయలు కారం తక్కువ ఉన్నాయి, అందుకని 10 నుంచి 15 కాయల వరకు తీసుకున్నాను. 2 టమోటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఈ మొత్తాన్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను. ఇవి వేసాక ఇంకొకసారి కలుపుకోవాలి. దీనిలోకి 1 స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేసాక ఇంకొక 2 మినిట్స్ పాటు కలుపుకోవాలి. ఇప్పటికే బెండకాయలు బాగా ఫ్రై అయ్యి ఉన్నాయి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసాక కూడా ఒక్కసారి కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని వీటిని పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలాగ మిక్సీ జార్లో వేసుకోండి. మొత్తాన్ని వేయకుండా కొంచెం బెండకాయ ముక్కల వరకు కొంచెం సపరేట్ చేసి పెట్టుకొని మిగతావన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఒక్క పల్స్ ఇచ్చుకొని ఆపాలి. పచ్చడి అనేది ఇలా కచ్చాపచ్చాగా ఉండాలి. తర్వాత మిగతా బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బెండకాయలు వేసాక ఒక్కసారి మొత్తాన్ని కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆనియన్ తీసుకోండి. ఆనియన్ కూడా వేసాక ఇంకొక పల్స్ ఇచ్చుకొని పచ్చడి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయినట్లే. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది టేస్టు. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో నూరుకొని ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.